Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బెల్లం కొమ్ములు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పండగలప్పుడైనా snacks ఏమి లేనప్పుడైనా ఇలా సింపుల్గా చేసుకోండి, పాకం పట్టే పని లేదండి. ఇలా కనుక చేసుకున్నారంటే నెల రోజుల వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి, అలానే ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అచ్చం మైదాతో చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు గోధుమ పిండి ఒక కప్పు మైదా పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగా కలిపేసుకోవాలి. అలా అని మరి పిండి గట్టిగా ఉండకూడదండి, ఇలా కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత చూసారా, కొంచెం పిండి ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం తీసుకొని మీరు చపాతీ చేసుకునే సైజును బట్టి ఉండలు చేసేసుకోండి. పెద్దవి కావాలంటే పెద్దవి, లేదంటే ఇలా చిన్నవి చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పొడి పిండిని అప్లై చేసుకొని ఉండని రెండు వైపులా పొడి పిండిని అద్దేసి ఇలా చపాతీలాగా చేసేసుకోండి. మరీ మందంగా కాదు, మరీ పల్చగా కాదండి, కొంచెం మీడియం మందంగా ఉండేలాగా చేసుకోండి. ఇప్పుడు ఎంత మందమో చూపిస్తున్నాను, ఇంత మందంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత సైడ్స్ అన్నింటినీ అడ్జస్ట్ కట్ చేసేసుకోండి. ఇలా నాలుగు వైపులా కట్ చేసేసుకొని మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పొడవుగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళా మధ్యలోకి ఒక లైన్ లాగా కట్ చేసేసుకోండి. మీరు చేసుకునే సైజును బట్టి కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. మనము పొడిపిండిని అప్లై చేసుకున్నాం కాబట్టి అంటుకోకుండా ఉంటాయండి. ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్ చేసుకోకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి మంటని టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే బాగా వేగిపోతాయి.
ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ప్లేట్లోకి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా చేసుకున్న వాటన్నింటినీ ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టుకోండి. చాలా క్రిస్పీగా వేగాయండి. ఇలా ఫ్రై చేసుకుంటేనే బెల్లం కొమ్ములు మెత్తబడకుండా మనకి చివరి వరకు కూడా ఇలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. మనం రెండు కప్పులు తీసుకున్నాం కదా పిండిని, ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. బెల్లంలో నలకలేమి లేకపోతే డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఇలా నలకలు ఉంటే కనుక ఇలా ఫిల్టర్ తోటి వడకట్టేసుకుంటే లోపల నలకలు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత మళ్ళా స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని పాకం వచ్చేంత వరకు కరిగించుకోండి. ఇలా చిక్కబడితే సరిపోతుందండి. మనం వాటర్లో వేసుకుని పాకం చూసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకొని ఇలా చేతికి తీసుకున్నామంటే కొంచెం తీగ పాకం రావాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా పాకం వస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెల్లం కొమ్ముల్ని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు అడుగు నుంచి పైకి ఇలా తిరిగేసుకుంటూ కలుపుకున్నామంటే బెల్లం కొమ్ములకి పాకం బాగా పడుతుంది. ఇలా బెల్లం పాకం ఆరిపోయేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం పాకం అంతా కొమ్ములకి పట్టి ఇలాగా డ్రై డ్రైగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా విడివిడిగా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఇవి చల్లారేంత వరకు కాసేపు పక్కన ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదా, మనం వేసుకున్న బెల్లం పాకం బాగా కొమ్ములకి పట్టేసింది, చాలా డ్రై కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. పండగలప్పుడే కాదండి, snacks ఏమీ లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకొని ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.